నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మాదక ద్రవ్యాల అక్రమ రవాణా పైన కువైట్ పోలీసులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే పక్కా సమాచారం అందుకున్న తర్వాత కువైటు అహ్మదీ గవర్నరేటు సిఐడి పోలీసులు మనం చూసుకుంటే ఇద్దరు ప్రవాసులను అయితే అరెస్టు చేయడం జరిగింది. ఆ యొక్క ఇద్దరు కూడా ఆసియా దేశానికి సంబంధించిన దేశ ఆసియా దేశాలకు సంబంధించిన ప్రవాసులను చెప్పి వెల్లడించడం జరిగింది. మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ స్థానిక మీడియాకు తెలిపిన వివరాల ప్రకారం అహ్మదీ గవర్నరేట్లో ఇద్దరు ప్రవాసులు మాదక ద్రవ్యాలను అక్రమంగా విక్రయిస్తూ ఉన్నారని చెప్పేసి, అలాగే మాదక ద్రవ్యాలు సేవించమని చెప్పి ప్రోత్సహిస్తూ ఉన్నారని చెప్పేసి ఖచ్చితమైన నిఘా సమాచారం తర్వాత వారిపైన దాడి చేసి అరెస్టు చేశామని చెప్పేసి, సమాచారాన్ని ధృవీకరించడానికి, అనుమానితుల కార్యకలాపాలను పర్యవేక్షించడానికి, వారి కదలికలను ట్రాక్ చేయడానికి ఒక ప్రత్యేక భద్రతా బృందాన్ని ఏర్పాటు చేసి నిజంగా వాళ్ళు మాదక ద్రవ్యాలు అమ్ముతూ ఉన్నారా లేదా అని చెప్పేసి పూర్తిగా వాళ్ళపైన నిఘా పెట్టిన తర్వాత వాళ్ళను రెడ్ హ్యాండెడ్గా అయితే పట్టుకోవడం జరిగింది. అలాగే వారి వద్ద నుంచి స్వాధీనం చేసుకున్న మాదక ద్రవ్యాల విలువ రెండు లక్షల కువైట్ దినార్లుగా ఉంటుందని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. జప్తు చేసిన వస్తువులతో పాటు ఇద్దరు ప్రవాసులను తదుపరి చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి వెల్లడించారు. ప్రస్తుతం కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. దయచేసి భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి చెడు మార్గాలలో ఎవరు వెళ్ళవద్దని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.